ఒక తల్లి తన కుమారుణ్ణి కష్టపడి ఆస్తులు అమ్మి ఎంతో కష్టపడి ఒక్కగానొక్క కుమారుణ్ణి చదివించి చదివించి అమెరికా దేశం పంపించింది. దేవుని బిడ్డ, అమెరికా దేశం ఆ కుమారుడు వెళ్ళాడు. వెళ్ళి ఉన్నతమైన ఉద్యోగాన్ని సంపాదించుకున్నాడు సంపాదించుకున్నాడు. అతడు ఆశీర్వదించబడ్డాడు, గొప్పవాడయ్యాడు, ఉన్నతమైన స్థితికి చేరుకున్నాడు. అయితే ఒకరోజు తన తల్లి మరణించింది అనే వార్త ఆ కుమారుడికి వినబడింది. టెలిగ్రామ్ పట్టుకొని తిరిగి ఇండియా వచ్చాడు. ఇండియా వస్తుంటే ఒక పల్లెటూరులో ఉన్న తల్లి చనిపోయినప్పుడు ఆ గ్రామం గ్రామం ఏలెత్తి చూపిస్తుంది, నీకోసం నీ తల్లి ఆస్తి నమ్మింది, పొలాలు అమ్మింది, పశువులు అమ్మింది, సమస్తాన్ని అమ్మి నీకు పెట్టుబడి పెట్టి చదివించి నిన్ను ఎంతటి వాణ్ణి చేస్తే నీ తల్లిని మర్చిపోయావా దౌర్భాగ్యుడు అన్నట్టుగా వాళ్ళు చూస్తున్నారు. ప్రతి ఏలు ఆ యవనస్తుడి వైపు చూస్తుంది. అర్థం కాల, అర్థం కాల. ప్రతి ఒక్కరు అడుగుతున్నారు, తిండి లేక నీ తల్లి చనిపోయింది, తిండి లేక నీ తల్లి చనిపోయింది. దేవుని బిడ్డలారా, లోపలికి వెళ్ళి చూశాడు. తల్లి బాడీని దాటుకుని తన ఇంట్లో ఒక పూరి గుడిసె పాకలో తడికలతో కట్టబడి ఉన్న ఆ పాకలోనికి కుమారుడు లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్తే ఒక ఆశ్చర్యకరమైన విషయం చూసి మోకరించి కన్నీళ్లు కార్చి ఏడవటం మొదలుపెట్టాడు. ఏంటో తెలుసా? ఆ కుమారుడు నెల నెల కొన్ని వేల రూపాయలు ఆ తల్లికి చెక్కు పంపిస్తున్నాడు. కానీ ఆ యొక్క పోస్ట్ మ్యాన్ వస్తున్నాడు, చెక్కిచ్చి వెళ్ళిపోతున్నాడు. తనకు చదువు రాదు. మా కుమారుడి దగ్గర నుంచి ఏదో ఒక కలర్ కాగితం వస్తుందని దాన్ని తీసుకొని ఆ తడికలకున్న పెజ్జాలకి అంటిస్తుంది. చెక్కు రావటం, దాన్ని తీసుకోవటం, ఆ తడికలకు అంటియటం, చెక్కు రావటం, దాన్ని తీసుకోవటం, ఆ పెజ్జాలు పోడుస్తాం.
కోట్ల రూపాయలు కుమారుడు తల్లికి పంపించాడు. అవి మార్చుకోవటం ఎలాగో తెలియక, అది డబ్బని తెలియక, అది తన కుమారుడు తనను ప్రేమించి ఇస్తున్న ధనమని తెలియక ఆ తల్లి వాటిని గోడ కంటితో మొదలుపెట్టింది. కుమారుడు ఇంట్లోకి వెళ్ళి ఏడుస్తూ రొమ్ము కొట్టుకుని రోదిస్తూ ఉన్నాడు. నా తల్లిని నేను చూడకపోవటం ఏంటి అని చెప్పేసి ఆ ప్రజలను పిలిచి చూపించినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు. లోపమేంటో తెలుసా? కుమారుడు డబ్బు పంపిస్తున్నాడు, తల్లికి మార్చుకోవటం తెలియలేదు, ఆకలితో చనిపోయి. నా యేసయ్య సర్వకృపానిధి, ఆయన ఇచ్చే దేవుడయ్యాడు, ఆయన ఇచ్చే దేవుడై ఉన్నాడు. పొందుకునే మార్గము నీకు తెలియట్లా, నీకు తెలియట్లా. నీకు తెలిస్తే ఆయన ప్రతి మాట ఒక చెక్కులాగా మారగలదు, అద్భుతమైన ఆశీర్వాదాలు ఇవ్వగలదు. నేను చెప్పనా ప్రియ దేవుని బిడ్డారా, ప్రభువు మనకు రాసి ఇచ్చిన ఈలునామా ఇది. ఇందులో కోట్లున్నవి, సంపద ఉంది, దీవెన ఉంది, ఆశీర్వాదం ఉంది, జ్ఞానం ఉన్నది.